అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. ఆసుపత్రి మంచం మీద పడుకున్న సుభద్రమ్మ కోడలు వెళ్తున్న వైపే కన్నార్పకుండా చూసింది. తెల్లని మేనిఛాయ, ఆకుపచ్చ చీర ఆ తెల్లని ఒంటి రంగుకు బాగా నప్పింది. భుజాల దాకా కత్తిరించిన జుట్టుకు ఆకుపచ్చ క్లిప్పు, చేతికి బంగారు గాజుల మధ్య ఆకుపచ్చ మట్టి గాజులు, చేతిలో ఆకుపచ్చ హ్యాండ్ బ్యాగు, వనకన్యలా ఉంది కేథరిన్. ఆమె అలా చకచకా నడిచి వెళ్తుంటే ఆ ఆసుపత్రికే పచ్చదనం వచ్చినట్లుంది. నిర్లిప్తంగా తనలో తాను నవ్వుకుంది సుభద్రమ్మ. గడిచిన కాలం కళ్ల ముందు కదిలింది ఆమెకు. సుభద్రమ్మకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఆమె మామగారు ఫారెస్ట్ ఆఫీసర్గా పనిచేసేటప్పుడు విశాఖపట్నం శివారులో చౌకగా దొరికిందని రెండు వేల ఐదు వందల గజాల స్థలాన్ని కొని పెంకుటిల్లు కట్టారు. సుభద్రమ్మ భర్త రామారావు కలెక్టర్ గారి సీసీగా పనిచేసి ఆ స్థలంలో విశాలమైన భవంతి కట్టారు. అప్పటికి ఊరు పెరిగి వీళ్ళ ఇల్లు పట్టణానికి మధ్యలోకి వచ్చింది. భర్త ఎక్కడెక్కడో బదిలీల మీద తిరిగిన ఆమె మాత్రం పిల్లలను చదివిస్తూ ఆ ఇంట్లోనే విశాఖలోనే ఉండిపోయింది. పిల్లలు పెద్ద చదువులు చదివారు. పెద్ద కొడుకు ప్రభాకర్కు, కూతురు సుధారాణికి పెళ్ళిళ్ళు అయ్యాయి. అదృష్టవశాత్తు వాళ్ళకి కూడా విశాఖలోనే ఉద్యోగాలు ఉండడం వలన అందరూ ఆ ఇంట్లోనే ఉమ్మడిగా ఉంటున్నారు. చిన్న కొడుకు శేఖర్ ఎంసీఏ చదివి ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నాడు. పిల్లల ముగ్గురు విశాఖలోనే స్థిరపడి వాళ్ళ దగ్గరే ఉంటున్నందుకు సుభద్రమ్మ రామారావులకు ఎంతో సంతృప్తి. శేఖర్కు పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారు. శేఖర్, నీకు ఎలాంటి అమ్మాయి కావాలిరా? రోజుకొకసారన్న అడిగి అతన్ని విసిగిస్తుంది సుభద్రమ్మ. నాకు ఇప్పుడే పెళ్లి వద్దు. అతని మాట పూర్తి కాకుండానే అన్నయ్య ఎవరినైనా ప్రేమించావా అంటూ వచ్చింది సుధా. శేఖర్, అలాంటి పిచ్చి పని మాత్రం చేయక, నాకు ప్రేమాదోమ అంటే నచ్చదు. నేను చూసిన అమ్మాయినే చేసుకోవాలి. మనసులో భయంగా ఉన్నా పైకి మాత్రం గంభీరంగా అంది సుభద్రమ్మ. పెళ్లి వద్దంటున్నాడంటే ఒకవేళ నిజంగానే ఎవరినైనా ప్రేమిస్తున్నాడా అనే అనుమానం కలిగింది ఆమెకు. వెంటనే ఆమె అన్న రఘురామయ్యకు ఫోన్ చేసింది. అన్నయ్య, శేఖర్కి మన రమణినిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుంది. వచ్చే వారం ఏలూరు వస్తున్నాము అంటూ టూకీగా విషయం చెప్పింది. రమణి సుభద్రమ్మ అన్న రఘురామయ్య కూతురు. బీటెక్ చదివి గేట్ పరీక్షకు తయారవుతుంది. చక్కని చుక్క, నేలను తాకే జడ, పెద్ద పెద్ద కళ్ళు, సన్నజాజి తీగలాగా ఉంటుంది. ఏలూరు బయలుదేరిన రామారావుకు రైలులోనే గుండెపోటు వచ్చింది. వెంటనే ప్రథమ చికిత్స చేసి అంబులెన్స్లో విశాఖకు తెచ్చి ఆసుపత్రిలో చేర్చారు. మూడు రోజులు ఐసీయూలో ఉండి ఆయన కన్నుమూశారు. దాంతో రమణిని కోడలుగా చేసుకోవడానికి సుభద్రమ్మ సుముఖత చూపలేదు. అలా సంవత్సర కాలం గడిచిపోయింది. ఇంటి ముందు కారాగిన శబ్దం విని భర్తేమోనని కిటికీలో నుంచి బయటకు చూసిన సుధకు అక్కడ దృశ్యం చూసి నోటమాట రాలేదు. పరుగున వెళ్ళి తల్లి చెవిలో వార్త వేసింది. హడావుడిగా బయటకు వెళ్ళిన సుభద్రమ్మకు శేఖర్తో పాటు ఎర్రటి చీర కట్టుకున్న ఒక అమ్మాయి కారులో నుండి దిగడం కనబడింది. చేతిలో చెయ్యి వేసుకుని నెమ్మదిగా నడిచి వస్తున్న ఆ ఇద్దరినీ చూసి ఆమె పూనకం వచ్చిన దానిలాగా కోపంగా ఊగిపోయింది. అమ్మా, ఈ అమ్మాయి పేరు కేథరిన్. నేను తనను ఇష్టపడ్డాను, పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను సూటిగా చెప్పాడు శేఖర్.
నీకు కానీ మతిపోయిందా శేఖర్? ఒక క్రైస్తవుల అమ్మాయిని నా ఇంటి కోడలుగా చేసుకుంటానని ఎలా అనుకున్నావు? ఆవేశంతో పెద్దగా అరిచింది. సుధా కేథరిన్ కేసి చూసింది. ఆంగ్లో ఇండియన్ లాగా ఉంది. పాలనురుగు లాంటి మేనశ్ఛాయ, భుజాల వరకు కత్తిరించిన జుట్టు, ఎర్రటి జార్జెట్ చీరలో అందంగా ఉంది ఆ అమ్మాయి. ఆ పెద్ద కళ్ళను భయంతో ఇంకా పెద్దవి చేసి చూసింది సుభద్రమ్మను కేథరిన్. అమ్మా, అలా అనవద్దు. కేథరిన్ చాలా మంచిది, డాక్టర్గా పనిచేస్తుంది. ఆమె తల్లిదండ్రులు కూడా డాక్టర్లే అంటూ బతిమలాడాడు శేఖర్. వాళ్ళు లోపలికి రావడం ఇష్టం లేనట్లుగా గుమ్మానికి అడ్డంగా నిలబడింది సుభద్రమ్మ. లేదు శేఖర్, నా మనసేమిటో నీకు మొదటి నుండే తెలుసు. అలాంటిది కులం కాని అమ్మాయిని నా కోడలుగా ఏనాటికీ అంగీకరించను. వాళ్ళ ఆచార వ్యవహారాలు నాకు అస్సలు నచ్చవు. ఆ అమ్మాయిని వాళ్ళ ఇంట్లో దిగబెట్టి వెంటనే ఇంటికి వచ్చేయి హూంకరించింది సుభద్రమ్మ. నీళ్లు నిండిన కళ్ళతో శేఖర్ని చూసింది కేథరిన్. ఆ చూపులోని బాధను తట్టుకోలేకపోయాడు శేఖర్. అది వీధి అన్న విషయం కూడా మరచి కేథరిన్ని సున్నితంగా హత్తుకున్నాడు. అది చూసి మూడు మూతి మూడు వంకర్లు తిప్పింది సుధా. ఎక్కడికైనా వెళ్ళి కాసేపు కూర్చుందామా? ప్రేమగా అడిగాడు. వద్దు, ఆసుపత్రికి వెళ్దాము అంది. ఆమె కళ్ళ నుండి నీళ్లు జలజల రాలుతున్నాయి. కేతి, నువ్వు అలా బాధపడవద్దు. అమ్మకి కొంచెం కోపం ఎక్కువ, అంతేకాని నేను అడిగితే ఏదీ కాదనదు. మన పెళ్లికి తప్పకుండా ఒప్పుకుంటుంది అన్నాడు ఆమె కన్నీళ్లు తుడుస్తూ ఓదార్పుగా. టైం అయ్యింది, పేషెంట్లు ఎదురు చూస్తూ ఉంటారు అంది నెమ్మదిగా. సరే పద అంటూ ఆమెను ఆసుపత్రి దగ్గర వదిలి ఇంటికి వెళ్ళాడు. ఏరా, కులం కాని పిల్లను పెళ్లి చేసుకోవడానికి తయారయ్యావా? మీ అన్న నా మాట జవదాటాడా? నేను చూసిన పిల్లను చేసుకుని చక్కగా సంసారం చేసుకోవడం లేదు, కులమింటి కోతిని చేసుకోవాలంటారు అంటూ ఆపకుండా ఉపన్యాసం ఇచ్చింది సుభద్రమ్మ. మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళి తలుపేసుకుని మంచం మీద వాలిపోయాడు శేఖర్. కళ్ళ నిండా నీళ్లతో కేథరిన్ అతని కళ్ళ ముందు కదిలింది. అంతే, అతని ఆలోచనలు ఆమె చుట్టూ తిరిగాయి. నాలుగు సంవత్సరాల క్రితం శేఖర్ హైదరాబాదులో ఎంసీఏలో చేరాడు. ఉన్నట్టుండి ఒక రాత్రి వేళ కడుపు నొప్పితో మెలికలు తిరుగుతూ ఉంటే పక్కనున్న ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఆ రాత్రంతా బాధతో మూలుగుతూనే ఉన్నాడు. అలా మగతలోకి జారుకున్న అతనికి మధ్యాహ్నం రెండు గంటలకు గానీ మేల్కో రాలేదు. కళ్ళు తెరిచేసరికి ఒక విదేశీ డాక్టర్ తన బీపీ చూస్తూ కనపడింది. ఒక దేవతలాగా అనిపించింది అతనికి ఆమె. ఎలా ఉన్నారు? ఇంగ్లీష్ వాళ్ళు తెలుగు మాట్లాడినట్లుంది. బాగానే ఉన్నానన్నట్లు తల ఊపి ఏమైంది నాకు అన్నాడు నీరసంగా. ఫుడ్ పాయిజనింగ్, ఏదో పాడైన ఆహారం తిన్నారు అంది. అప్పుడు గుర్తుకు వచ్చింది, ఆ రోజు ఉదయం బిస్మత్తులు తిన్నాడు. ఒకవేళ అవి కాలం చెల్లినవి అయి ఉండవచ్చు. అంతలో రాము, ఆకాష్, కిషోర్, జనార్దన్ వచ్చారు. మీ స్నేహితులు మీకు చాలా సహాయం చేశారు, వాళ్ళకు thank you చెప్పండి అంది డాక్టర్ నవ్వుతూ. Thanks రా మనస్ఫూర్తిగా అన్నాడు. రెండు రోజులు ఆసుపత్రిలోనే ఉంచారు శేఖర్ని. అక్కడ ఉన్న రెండు రోజులు డాక్టర్ కేథరిన్ కోసం అతని కళ్ళు వెతికేవి. ఆమె ఎప్పుడూ అతని దగ్గరే కూర్చోవాలని అనుకునేవాడు. హాస్టల్కి వెళ్ళాలనిపించలేదు, అక్కడే ఉండాలనిపించింది. డాక్టర్, మీ ఫోన్ నెంబర్ ఇవ్వరా? ఏదైనా సమస్య వస్తే మీకు ఫోన్ చేస్తాను అన్నాడు.
అనుమానంగా చూసింది అతన్ని డాక్టర్ కేథరిన్. మీకు ఎలాంటి సమస్య రాదు, ఒకవేళ వస్తే ఇదిగో ఇది ఆసుపత్రి ఫోన్ నెంబర్, ఇక్కడికి చెయ్యండి అంటూ ఆసుపత్రి నెంబర్ ఇచ్చింది. దానితో అతను నిరాశగా హాస్టల్కి చేరుకున్నాడు. ఆ తర్వాత ఆమె మళ్ళీ కనిపించలేదు. ఆసుపత్రిలో వాకబు చేస్తే చదువు అయిపోయి వాళ్ళ ఊరు వెళ్ళిపోయిందని తెలిసింది. అంటే ఆమె ఆఖరి పేషెంట్ అతనేనన్నమాట. పరీక్షలు దగ్గర పడడంతో లెక్చరర్లు, విద్యార్థులు అంతా బిజీ అయిపోయారు. అనుకున్నట్లుగానే శేఖర్ కాలేజీలో ప్రథమ స్థానంలో నిలిచాడు. కాలేజీ వాళ్ళే అతన్ని లెక్చరర్గా చేరమని కోరారు. అంతకన్నా అదృష్టమాని అతను వెంటనే ఉద్యోగంలో చేరిపోయాడు. రెండు సంవత్సరాలు గడిచాయి. విశాఖలో కొత్త బ్రాంచి పెట్టారు. అందుకని అతన్ని విశాఖకు బదిలీ చేశారు. మరో సంవత్సరం గడిచిపోయింది. కేథరిన్ అప్పుడప్పుడు లీలగా గుర్తుకు వస్తున్నా ఆమె గురించి దాదాపు మర్చిపోయాడు. కానీ విధి బలీయమైనది. వాళ్ళిద్దరికీ బ్రహ్మదేవుడెప్పుడో ముడివేశాడు. ఒకరోజు కాలేజీ నుండి ఇంటికి వెడుతూ ట్రాఫిక్ లైట్ల దగ్గర ఆగాడు. శేఖర్ గారు బాగున్నారా అన్న పలకరింపు విని పక్కకు చూశాడు. తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. కారులో కేథరిన్ నవ్వుతూ కనిపించింది. ఆమె విశాఖలో ఏమి చేస్తుందో అర్థం కాక అయోమయంగా చూసి, బాగున్నాను, మీరెలా ఉన్నారు అన్నాడు తడబడుతూ. ఇద్దరి ముఖాల్లో ఆనందం వాళ్ళకి తెలియకుండానే వెల్లివిరిసింది. అంతలో పచ్చలైటు వెలగడంతో వాహనాలను కదల్చక తప్పలేదు ఇద్దరికీను. కొన్ని రోజుల తర్వాత స్నేహితులతో కలిసి సినిమాకు వెళ్ళాడు శేఖర్. ఎక్కువ మంది జనం లేరు. కేథరిన్ కూడా తల్లిదండ్రులతో వచ్చింది. శేఖర్ని చూసి వాళ్లకు పరిచయం చేసింది. అలాగే తల్లిదండ్రులను అతనికి. డాక్టర్లకు సినిమాలకు వచ్చేంత సమయం ఉంటుందా అనుకుని అదే విషయాన్ని అడిగాడు డాక్టర్ డేవిడ్. అతని సతీమణి పెద్దగా నవ్వి, మాకు కూడా వినోదం అవసరం కదా, మేము మనుషులమే అన్నారు. సినిమా అయిపోయిన తర్వాత ఎప్పుడైనా శ్రీనగర్ కాలనీకి వస్తే మా ఇంటికి తప్పకుండా రావాలి అంటూ ఆహ్వానించాడు శేఖర్ వాళ్ళని. ఒకరోజు అనుకోకుండా శేఖర్ కేథరిన్లు ఎదురుపడ్డారు. ఇంటికి రమ్మని డాడీ అడిగారు కదా, ఎందుకు రాలేదు? మిమ్మల్ని చూసి చాలా కాలమైంది అంది కేథరిన్ నిష్ఠూరంగా. ఆమె గొంతులో నిరాశ ధ్వనించింది. మీరు పేషెంట్లతో బిజీగా ఉంటారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని అంటూ నసిగాడు. నిజానికి ఆమెను చూడాలని అతను ఎప్పుడూ ఉవ్విళ్ళూరుతూ ఉంటాడు. కానీ ఎందుకో బిడియం. అదేమీ కాదు, మీరు మమ్మల్ని మర్చిపోయారు అంది నవ్వుతూ. ఈసారి తప్పకుండా వస్తాను అన్నాడు అతను. పేషెంట్లతో హడావుడిగా ఉన్న కేథరిన్ ఫోన్ మోగడంతో హలో అంది విసుగ్గా. బిజీగా ఉన్నట్టున్నారు, మళ్ళీ చేస్తాను అంటుండగానే ఏమిటి సడన్గా నేను గుర్తు వచ్చాను అంది నవ్వుతూ. రేపు హోటల్ రాయల్లో కలవడానికి వీలవుతుందా అని అడిగాడు. ఏమిటి విశేషం గమ్మత్తుగా అడిగింది. అక్కడే చెబుతాను అన్నాడు కొంటెగా. అనుకున్నట్లుగానే ఆ మరుసటి రోజు హోటల్లో కలుసుకున్నారు. లేత గులాబీ రంగు పంజాబీ డ్రెస్సుల్లో నడిచి వస్తున్న గులాబీ పువ్వులాగా ఉంది కేథరిన్. ఆమె అందానికి శేఖర్ కళ్ళు తిప్పుకోలేకపోయాడు. తలుపు దగ్గర నుండే చెయ్యి ఊపుతూ వచ్చి అతని ఎదురుగా కుర్చీలో కూర్చుంది. ఎందుకు పిలిచారు అన్నట్టుగా ఆమె కళ్ళు ప్రశ్నిస్తున్నాయి. మీరు చాలా అందంగా ఉన్నారు అన్నాడు మృదువుగా. చక్రాలాంటి కళ్ళను ఆశ్చర్యంతో పెద్దవి చేసి, ఇది చెప్పడానికా నన్ను ఇక్కడికి పిలిచింది అంటూ కిలకిలా నవ్వింది. అలా నవ్వినప్పుడు ఆమె బుగ్గలు యాపిల్ పండ్లలాగా ఎర్రగా కనిపించాయి అతనికి. ఈరోజు నా పుట్టినరోజు అన్నాడు సిగ్గుపడుతూ.
ఇలాంటిదేదో ఉంటుందని ఊహించాను అంటూ బ్యాగులో నుండి మెన్స్ పెర్ఫ్యూమ్ సీసా తీసి ఇచ్చి many happy returns of the day అంటూ అతని చేతికి సుతారంగా నొక్కింది. Thank you అన్నాడు ఆమె కళ్ళల్లోకి చూస్తూ. అలా ఎంతసేపు కూర్చుని మాట్లాడుకున్నారో వాళ్ళకే తెలియదు. అప్పటి నుండి తరచుగా కలుసుకోవడం, మాట్లాడుకోవడంతో వారి మధ్య మెల్లమెల్లగా సాన్నిహిత్యం పెరిగి ప్రేమగా మారింది. అన్నయ్య భోజనానికి రా అన్న సుధా పిలుపుతో శేఖర్ ఆలోచనలకు అంతరాయం కలిగింది. వస్తున్నాను అంటూ చల్లని నీళ్లతో ముఖం కడుక్కుని కిందకి వెళ్ళాడు. శేఖర్, రేపు నా స్నేహితురాలు సరోజిని చిన్న కూతురు నళినిని చూడడానికి వెళ్ళాలి. కాలేజీ నుండి త్వరగా రా అన్న తల్లిని విసుగ్గా చూసి, అమ్మా నువ్వెన్నైనా చెప్పు, కేదీని తప్ప నేను వేరొకరిని పెళ్లి చేసుకోను అన్నాడు దృఢ సంకల్పంతో. ఆ అమ్మాయిని చేసుకుని ఇంటికి తెస్తే మా ఇద్దరిలో ఎవరో ఒకరు మాత్రమే ఇంట్లో ఉంటాము, ఆలోచించుకో. ఆమె గొంతులో అదే పట్టుదల వినిపించింది. భోజనం చేస్తున్న అందరూ ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకున్నారు. అమ్మా, నా నిర్ణయంలో మార్పు లేదు. ఎవరో ఒకరు ఉండాలంటే ఈ ఇల్లు నీది కనుక నేనే బయటికి వెళ్తాను. అలా అంటున్నప్పుడు అతని గొంతు వణికింది సన్నగా. అన్నయ్య, అమ్మ మాట విను బతిమలాడింది సుధా. శేఖర్, అమ్మ నీ మంచి కొరకే కదా చెబుతుంది అనునయించిపోయాడు అతని అన్న ప్రభాకర్. నన్ను క్షమించండి, కేథరిన్ చాలా మంచి అమ్మాయి. అలాంటి మంచి అమ్మాయిని కేవలం కులం వేరని మనలో చేర్చుకోకపోవడం హాస్యాస్పదం అంటూ కంచంలో నీ చెయ్యి కడిగేసి విసురుగా లేచి వెళ్ళిపోయాడు శేఖర్. అందరూ అవాక్కై అతను వెళ్ళిన వైపు చూస్తూ ఉండిపోయారు. ఆ మర్నాడు కేథరిన్ ఇంటికి వెళ్ళాడు Shekhar. Doctor David, doctor Sonika T V చూస్తున్నారు. అంకుల్, నేను కేదీని పెళ్లి చేసుకోవడానికి మా అమ్మ ఒప్పుకోవడం లేదు. చాలా నచ్చ చెప్పాను. నీకు అభ్యంతరం లేకపోతే నేను కేతీని పెళ్లి చేసుకుంటాను. ఆమెను నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానని కేతీని చూస్తూ చెప్పాడు. ఆమె కళ్ళ అతని కళ్ళల్లో ఆమె పట్ల ఆరాధన వాళ్ళిద్దరూ గమనించారు. శేఖర్ అంత సూటిగా అడిగేసరికి ఏమి చెప్పాలో నా నిమిషాన పాలుపోలేదు డాక్టర్ డేవిడ్కి. శేఖర్, నువ్వు అంటే మాకు ఇష్టమే. నేను డేవిడ్ మీ పెళ్లి విషయం మాట్లాడుకున్నాము. మాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. కానీ మీ అమ్మ మనసు కష్టపెట్టడం మంచిదంటావా అడిగింది డాక్టర్ సోనికా బాధగా. ఆంటీ, నేను కేతీని వదులుకోలేను, అదే మాట మళ్ళీ అన్నాడు. సరే, మేము కూడా మీ అమ్మగారితో మాట్లాడా మాట పూర్తి కాకుండానే మీరు అవమానించబడతారు, మా అమ్మ ఒప్పుకోదు అన్నాడు శేఖర్. అయినా ప్రయత్నిద్దాము డాక్టర్ డేవిడ్ కలుగు చేసుకున్నారు. అనుకున్నట్లుగానే మంచి రోజు చూసుకుని తెలిసిన స్నేహితుడు సుబ్రహ్మణ్యంను తీసుకుని శేఖర్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. డాక్టర్ డేవిడ్, డాక్టర్ సోనికలను చూసి సుభద్రమ్మ మొహం కందగడ్డలాగా మారింది. ఆమె కోపాన్ని గమనించి సుధా ఆమెను లోపలికి తీసుకువెళ్ళింది. సుబ్రహ్మణ్యం శేఖర్ అన్న వదిన భావలతో అన్ని విషయాలు మాట్లాడాడు. వాళ్ళు కూడా తల్లినే సమర్థించారు. కొంతసేపటికి సుభద్రమ్మ బయటికి వచ్చి, మా అబ్బాయి మీ అమ్మాయిని చేసుకోవడం నాకు ససేమిరా ఇష్టం లేదు. ఈ పెళ్లి చేసుకుంటే వాడు మమ్మల్ని మర్చిపోవలసిందే. ఆమె గొంతు దుఃఖంతో జీరబోయింది. మరి మేము ఈ పెళ్లి జరిపిస్తే మీకు అభ్యంతరం లేదు కదా? చాలా సౌమ్యంగా అడిగాడు డాక్టర్ డేవిడ్. వాడే మాకు వద్దనుకున్నప్పుడు వాడు ఏమి చేసుకున్నా మాకు అనవసరం, కటువైన సమాధానం. నెల రోజుల్లో రిజిస్టర్ ఆఫీసులో శేఖర్ కేతరిన్ల పెళ్లి జరిగింది. అంగరంగ వైభవంగా రిసెప్షన్ ఇచ్చారు డాక్టర్ దంపతులు. ఆ తరువాత ఎంత బతిమలాడినా వినకుండా వేరే ఇల్లు అద్దెకు తీసుకుని అందులోకి మారారు శేఖర్ కేతీలు. ముచ్చటగా మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. వీళ్ల విషయాలు ఎలాగో ఒకలాగా సుభద్రమ్మకు చేరుతూనే ఉన్నాయి.
శేఖర్, మీ అమ్మగారి ఆరోగ్యం ఏమీ బాగోలేదు, వెంటనే రా. ఇంట్లో ఎవరూ లేరు, ఒక్కతే బాధపడుతుంది. పక్కింటి ప్రసాద్ ఒకరోజు తెల్లవారుజామునే ఫోన్ చేశాడు. క్షణాల్లో ఇంటి ముందు వాలారు శేఖర్ కేతరిలు. అపస్మారక స్థితిలో ఉన్న తల్లి ఆసుపత్రిలో చేర్చారు. ఒక డాక్టర్గా పేషెంట్కు సేవ చేయడం కేతీ బాధ్యత. కానీ కంటి మీద కునుకు లేకుండా అత్తగారి దగ్గరే ఉండి అన్నీ తానే చూసుకుంది. రెండు రోజుల తర్వాత కళ్ళు తెరిచిన సుభద్రమ్మ శేఖర్ కేతీలను చూసి పక్కకు తిరిగి పడుకుంది. వాళ్ళిద్దరూ ముసిముసిగా నవ్వుకున్నారు. అమ్మా, మా మీద ఇంకా కోపం పోలేదా? ఇప్పుడు నువ్వు పేషెంట్వి, కేతీ ఒక డాక్టర్ మాత్రమే అన్నాడు. నన్ను వేరే ఆసుపత్రిలో చేర్పించండి, నాకు ఇక్కడ ఉండాలని లేదు అంది అటు తిరిగే. నిన్ను ఇప్పుడు కదల్చకూడదు, కొంచెం కుదుట పడిన తర్వాత నీ ఇష్టప్రకారమే చేస్తాము అన్నాడు మృదువుగా ఆమె నుదుటి మీద ముంగురాలను సవరిస్తూ. అప్పటి వరకు ఉగ్గబట్టిన దుఃఖం ఒక్కసారిగా పెల్లుబికింది సుభద్రమ్మకు. ఆంటీ, మీరలా ఏడవకూడదు. ఆమె మాట పూర్తి కాకుండానే, అమ్మాయి నన్ను ఆంటీ గింటి అని పిలవద్దు అంది విసురుగా. మాట్లాడవద్దు అంటూ కళ్ళతోనే సైగ చేశాడు శేఖర్ కేతీకి. వారం రోజుల్లో పూర్తిగా కోలుకుంది ఆమె. నోరు తెరవండి, జ్వరం చూడాలి. థర్మామీటర్ ఆమె నోట్లో పెట్టబోయింది. అమ్మాయి, నువ్వెందుకు చేయడం, నర్సును పంపించు అయిష్టంగా అంది సుభద్రమ్మ. నేను ఇక్కడ డాక్టర్ను, నేనే పని చేయాలో నాకు తెలుసు. ఇలా మీరు ప్రతిదానికి మొండికేస్తే ఇంజక్షన్ ఇవ్వవలసి ఉంటుంది. అందుకే ఇది సీరియస్గా. ఇంజక్షన్లనంటే తల్లికి భయమని చెప్పాడు శేఖర్. మరి అంతే, మరో మాట లేకుండా నోరు తెరిచింది సుభద్రమ్మ. అమ్మ, రేపు నిన్ను డిశ్చార్జ్ చేస్తారట, కొన్ని రోజులు మా ఇంట్లో ఉండు. ఎంతో ఆప్యాయంగా అడుగుతున్న కొడుకును అంతే ప్రేమతో చూసింది సుభద్రమ్మ. అటుగా కేతీ రావడం గమనించి, వద్దులే శేఖర్, నేను మా ఇంటికి వెళ్తాను అంది. అమ్మ, నా ఇల్లు నీ ఇల్లు కాదా అభ్యర్థించాడు తల్లిని. అదేమీ కాదులేండి, మన ఇంట్లో నేనుంటాను కదా అంది కేతి. కోడలు గొంతు చీరిపోవడం గమనించి కిమ్మనలేదు సుభద్రమ్మ. నెల రోజులు శేఖర్ ఇంట్లోనే ఉండిపోయింది ఆమె. కంటికి రెప్పలా చూసుకున్నారు ఆమెను వాళ్ళు. ప్రభాకర్ గాని సుధా గాని తల్లిని చూడడానికి రాలేదు. అసలు ఏం జరిగిందో అడగాలని ఉన్నా తల్లి బాధపడుతుందని అడగలేకపోయాడు శేఖర్. ఒకరోజు దిగులుగా కూర్చున్న తల్లితో, ఏమ్మా ఏమిటి అలా ఉన్నావు, ఒంట్లో బాగోలేదా అంటూ ఆమె పక్కన కూర్చుని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. శేఖర్, నీకు ఒక విషయం చెప్పాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాను. అన్నయ్య, సుధా, అమ్మ, నువ్వు ఈ పరిస్థితుల్లో అలాంటివి ఏమీ ఆలోచించవద్దు అంటూ ఆమెను వారించాడు అనునయంగా. లేదు, నన్ను చెప్పని, నా మనసు తేలిక పడుతుంది. ఇంటిని, మన ఊరిలో ఉన్న పొలాన్ని వాళ్ళిద్దరి పేర రాయమని నన్ను రోజూ సతాయించేవాళ్ళు ప్రభాకర్ సుధలు. నేను నీ విషయం అడిగితే ఇల్లు వదిలి వెళ్ళిన వాడికి ఆస్తిలో భాగం ఎందుకు ఇవ్వాలని గొడవ పెట్టుకున్నారు. సుధా భర్త కూడా నన్ను అనరాని మాటలు అన్నాడు. ఆ మాట చెప్పేటప్పుడు ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. చివరకు విసిగిపోయి వాళ్ళని ఇల్లు వదిలి వెళ్ళమన్నాను. ఆ ఇల్లు కట్టించింది తమ తాత తండ్రి కనుక అక్కడే ఉండే హక్కు తమకు ఉందని వాదించేవాళ్ళు. ఈ గొడవతో నాకు రోజు తలనొప్పి వచ్చేది. డాక్టర్ మెదడులో కొన్ని నరాలు బలహీనంగా ఉన్నాయని, విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరమని, లేకుంటే నరాలు చిట్లుతాయని చెప్పారు. అది విన్నప్పటి నుండి సుధా వాళ్ళు నన్ను మరీ వేధించడం మొదలుపెట్టారు అని ఊపిరి తీసుకోవడానికి ఆగింది. ఆ రోజు మరి వాళ్ళు ఏం పథకం వేసుకున్నారో గొడవలో భాగంగా సుధా భర్త నన్ను నెట్టేసరికి నేను పెద్దగా అరుస్తూ కింద పడిపోయాను. ఆ తర్వాత ఆసుపత్రిలోనే కళ్ళు తెరిచాను వివరంగా చెప్పింది. మరి అన్నయ్య వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ఏమో నాకు తెలియదు అంది నిర్లిప్తంగా.
రెండు నెలలు గడిచాయి. సుభద్రమ్మ పూర్తిగా కోలుకుంది. ఇంటికి వెళ్ళాలనిపిస్తున్నా అవసరం దాటిన వెంటనే వెళ్ళిపోతానంటే కొడుకు కోడలు ఏమన్నా అనుకుంటారేమోనని సంశయించింది ఆమె. ఒకవైపు వెళ్ళాలని కూడా లేదు. ఆమెను వాళ్ళు అంత జాగ్రత్తగా, అంత ప్రేమగా చూసుకుంటున్నారు. మళ్ళీ వెళ్ళి ఒంటరిగా ఉండాలంటే ఆమెకి బాధగా ఉంది. ఇల్లు వదిలి బయటకు వెళ్ళిన ప్రభాకర్ సుధల కుటుంబాలు నానా కష్టాలు పడ్డారు. సొంత ఇంట్లో కొండంత తల్లి అండన ఉన్నవాళ్ళు ఒంటరిగా అద్దె ఇళ్లలో ఇమడలేకపోయారు. ప్రతి విషయంలోనూ పిల్లలు కూడా నానమ్మ కావాలంటూ గొడవ చేసేవారు. దానితో వాళ్ళను సమర్థించలేక అల్లాడిపోయారు. సుధా కూడా ప్రతి విషయంలోనూ తల్లి తనకు ఎంత సాయంగా ఉండేదో తలుచుకుని కుమిలిపోయేది. ఇక తల్లిని వదిలి ఉండడం కష్టమని, ఎలాగైనా ఆమె వద్దకు చేరాలని తహతహలాడారు వాళ్ళు. తమ్ముడి ఇంట్లో తల్లి ఉందని తెలిసి తల్లిని కలవడానికి ఒప్పించమని అర్థించారు ప్రభాకర్ సుధలు శేఖర్ని. ఒకరోజు సాయంత్రం శేఖర్ సంతోషంతో అరుచుకుంటూ వచ్చాడు. అమ్మా, ఎవరొచ్చారో చూడు. ఎవరై ఉంటారా? కళ్ళు విప్పార్చుకుని చూస్తున్న ఆమెకు ప్రభాకర్, అతని భార్య సుధా, ఆమె భర్త కనిపించారు. అమ్మా, తప్పు చేశాము, మమ్మల్ని క్షమించు. ఆమె కాళ్లపై పడి వెక్కి వెక్కి ఏడుస్తున్న వాళ్ళని చూసి ఆమె కూడా ఏడుపు ఆపుకోలేకపోయింది. కన్న ప్రేమతో పశ్చాత్తాపం వాళ్ళ ముళ్ళలో కట్టొచ్చినట్టు కనపడుతుంది. తల్లి హృదయం కదా, పిల్లల తప్పులను ఇట్టే మర్చిపోగలదు. అమ్మా, మన ఇంటికి వెళదాం రామ్మా అంది సుధా నీళ్లు నిండిన కళ్ళతో. అమ్మా, మేము చేసిన తప్పు మాకు తెలిసి వచ్చింది, పద ఇంటికి వెళదాము. ఇప్పటికే శేఖర్ని చాలా ఇబ్బంది పెట్టాము అంటున్న ప్రభాకర్తో, అదేమిటి అన్నయ్య, అమ్మ మా ఇంట్లో ఉంటే మాకు ఇబ్బందా? ఇంకొన్ని రోజులు అమ్మ మాతోనే ఉంటుంది అన్నాడు శేఖర్. లేదు శేఖర్, నా ఉద్దేశం అది కాదు. మీ ఇద్దరు ఉద్యోగాలకు వెళ్తూ అమ్మని చూసుకోవడం కష్టం కదా, అందుకని అలా అన్నాను అన్నాడు తప్పు చేసిన వాడిలాగా. శేఖర్, నువ్వు కూడా మాతో వచ్చి మన ఇంట్లో ఉండవచ్చు కదా, ప్రేమతో అడిగింది సుభద్రమ్మ. లేదమ్మా, ఇల్లు కేది ఆసుపత్రికి నా కాలేజీకి కూడా దగ్గర, చాలా సౌకర్యంగా ఉంటుంది. అదీ కాక మేము కట్టించుకుంటున్న ఇల్లు కూడా ఇక్కడకు దగ్గర. నా కాలేజీ అయిన తర్వాత కొంతసేపు అక్కడికి వెళ్ళి ఆ పనులు కూడా చూసుకుంటున్నాను నేను. గృహప్రవేశం రోజున చెప్పి నిన్ను ఆశ్చర్యపరుద్దామని ఇంతవరకు నీకు ఈ విషయం చెప్పలేదు అన్నాడు ఆనందంగా. చాలా సంతోషంగా ఉంది. నువ్వు చాలా ఎదిగిపోయావు. దీనికి కారణం నీకు అన్ని విధాలా సహకరించే భార్య దొరికింది. నేను ఆమెను తప్పుగా అనుకున్నాను. నా ఆలోచన తప్పని తెలుసుకున్నాను. మనిషి మతంలో కాదు, మనసు మంచిగా ఉండాలి. నా కోడలు నాకు అర్థ అర్థమయ్యేలాగా చేసింది. కేథరిన్, నీకు చాలా కృతజ్ఞతలు. నా కొడుకు అదృష్టవంతుడు అంటూ కేదీని ఆలింగనం చేసుకుంది సుభద్రమ్మ. Thank you అత్తయ్య, నన్ను మీ కోడలుగా స్వీకరించినందుకు అంటూ కేదీ అత్తగారి కాళ్లకు దండం పెట్టింది. నెలకు ఒక్కసారైనా మన ఇంటికి రండి మీ ఇద్దరు, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అంది సుభద్రమ్మ తిరుగు ప్రయాణమవుతూ. అంతరాల అనంతరం అందరి మనసులు కలిసినందుకు శేఖర్ కేదీలు ఆనందంతో పొంగిపోయారు.